Audio Jungle.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక నాయకుడు ఎలా ఉండాలో ఒక యువతకి స్ఫూర్తిదాతగా ఉండి సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా అందరిని అలరించి అదే సినిమా రంగం నుంచి రాజకీయం వైపు అడుగేసి ఈరోజు యావత్తు యువతకి, మహిళలకి, రైతులకి సైతం ఒక అండగా దండగా మన పార్టీని ఏర్పాటు చేసి జనసేన పార్టీ ఒక ముందుకు తీసుకొచ్చి ఈ రోజుకి సంవత్సరం అయిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఒక సంవత్సరం అయిన సందర్భంగా దీన్ని మనం ఆనందాలతో మేము ఈరోజు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేస్తున్న ఏ కార్యక్రమం అయితేనేమి, రైతుల విషయంలో అయితేనేమి, కౌలు రైతుల విషయంలో తన సొంత డబ్బును ఈరోజు తృణప్రాయంగా అందరికీ ప్రతి ఒక్కరికి ఎన్నో సహాయ సహకారాలు అందించారు. అలానే మనం ఈ రోజుల్లో చూసుకుంటే మొన్నటికి మొన్న పాకిస్తాన్ యుద్ధంలో ఒక జవానుకి తన సొంత నిధులలో 50 లక్షల రూపాయలు అందించారు. అలాగే మనం చూసుకుంటే కావల్లో తన సొంత డబ్బులు ఈ రోజుల్లో ఎవరండి రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ఉండి కూడా సొంత డబ్బులు ఇచ్చేది, గవర్నమెంట్ డబ్బులు ఇద్దాంలే అనే ఆలోచనలో ఉండే ఈ రోజుల్లో తన సొంత డబ్బులు అంటే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే ప్రజాసేవకే అంకితమైన నాయకుడు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు యువతకి స్ఫూర్తిదాత. ఎందుకంటే ఈరోజు యువతలో ఒక యవ్వనంలో ఉండే హీరోగా ఉండే ఈరోజు కొన్ని లక్షల కోట్లు సంపాదించే ఉన్న సినిమాని త్యాగం చేసి రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు ఎంతో కష్టపడుతున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని ప్రతి జన సైనికుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. జై జనసేన, జై హింద్.